నేను చాలా రోజుల క్రితం ప్రెగ్నెన్సీ టైంలో గోరింటాకు గురించి వీడియో చేసినప్పుడు మస్తు వైరల్ చేశారు. అది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కలిపి 2 మిలియన్స్కి అయితే వెళ్ళింది. నాకు అస్సలు అర్థం కాలేదు ఇది ఎందుకు వైరల్ అయిందో. ఇంకా ఇప్పుడు ఆషాఢం వచ్చేసరికి ఇంకా వైరల్ అయిపోతుంది. అటు యూట్యూబ్ నుండి అయినా ఇటు ఇన్స్టాగ్రామ్లో నుండి అయినా వేలల్లో కామెంట్స్, లైక్స్ అయితే వస్తున్నాయి. అసలు మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ప్రెగ్నెన్సీ టైంలో గోరింటాకు. ఇప్పుడు ఆషాఢం కదా, అందరూ గోరింటాకు పెట్టుకుంటా ఉంటారు. ఇకపోతే మీరు ప్రెగ్నెంట్ అయితే మాత్రం మీ చేతులు ఖాళీగా ఉంటాయి. ఎందుకంటే మీ అమ్మమ్మైనా నానమ్మైనా కూడా గోరింటాకు పెట్టుకోవద్దు ప్రెగ్నెన్సీ టైంలో అని అంటున్నారు. కానీ మీరు వాళ్ళ మాట అస్సలు నమ్మకండి. ఇది ఖచ్చితంగా మిత్తే. ఖచ్చితంగా కూడా చెప్తున్నాను. నేను సైంటిఫిక్గా కూడా రీసెర్చ్ చేశాను. ఇంకా చాలా మంది కూడా కామెంట్ చేశారు, మేము పెట్టుకున్నాము మేము పెట్టుకున్నామని. ఎంతమంది కామెంట్ చేశారు. అసలు మీ కామెంట్లకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎంత ధైర్యంగా కామెంట్ చేశారంటే అంత ధైర్యంగా కామెంట్ చేశారనమాట. సో నేను కూడా ఫస్ట్ ఇలాగే అనుకున్నాను, గోరింటాకు పెట్టుకోకూడదేమో అనేసి. సో నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను గోరింటాకు పెట్టుకోలేదు. సో నేను చేసిన మిస్టేక్ అదే. అసలు ప్రెగ్నెన్సీ టైంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళకేం తెలుసు.
మరి ఆ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలంటే ప్రూఫ్స్తో రావాలి.
సో మీతో వాదించే వాళ్ళకి నెక్స్ట్ వీడియోతో అయితే ఆన్సర్ ఇద్దాం.